జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అన్ని ఛానల్స్ లాగా మన ఫాలోవర్స్ కాదు కాబట్టి నేను ఎప్పుడు చెప్తుంటాను మన ఫాలోవర్స్ గ్రేట్ అని చెప్పి, మీరు ఇచ్చే కామెంట్స్ చాలా విలువైనవి అని చెప్తాను. అంతేగాని తలపొగరుతో మీరేంటి నాకు అలా చేసేది ఇలా పెట్టేది అన్నాం. సత్య గారు వాళ్ళు చెప్పారు, మీరు కూడా ప్రమోషన్స్ మొదలు పెట్టారా మేడం అని. దెబ్బకి నాకు దిమ్మ తిరిగిపోయింది. నేను ప్రమోషన్స్ మొదలు పెట్టడం ఏంటి? ఒక టెంపుల్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ చాలామంది గుడికి వచ్చారనమాట. వస్తే దేనికి వచ్చారండి అంటే, కొంచెం సంబంధాలు మంచి సంబంధాలు రాకపోయినా కుదరకపోయినా మంచిగా లేకపోయినా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే కొంచెం పిల్లల పెళ్ళిళ్ళ విషయాల్లో కొంచెం చికాకులు ఉన్నా పోతాయమ్మా అని చెప్పారు. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి వెళ్ళి అడుగుతాం. నిమిషాంబదేవి టెంపుల్కి వెళ్తాం హైదరాబాద్. ఏంటి అంటే మనం ఏం కోరుకున్నా ఆ నిమిషంలో అవుతుంది అని చెప్తుంటారు. ప్రదక్షిణాలు చేసిన తర్వాత కోరుకుని మనం వెళ్ళిపోతే జరుగుతుంది అని చెప్తుంటారు. అలాగే నేను కూడా నిన్న వెళ్ళిన టెంపుల్కి కోనసీమ అంబేద్కర్ జిల్లా వెళ్తే అప్పుడు అక్కడ తెలిసిందనమాట గుడి. సరే, ఎంతోమంది పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో ఇబ్బంది పడుతున్నారు కదా అని క్యాజువల్గా ఆ వీడియో చేశాను. సత్య గారు వెంటనే, మేడం మీరు కూడా ప్రమోషన్ స్టార్ట్ చేశారా అనగానే నాకు అదిరిపోయింది. అంటే ఏంటి ఇది ప్రమోషన్ లాగా అనిపిస్తుందా అంటే, అప్పుడు నేను ఆలోచించుకుని మళ్ళీ వీడియో చూశాను. చూస్తే 1000 రూపాయలు చలనా కట్టాలి, ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని చెప్తే, రేపు ఎవరన్నా 1000 రూపాయలు కట్టిన తర్వాత వాళ్ళకి మంచి సంబంధాలు రాకపోయినా, ఒకవేళ పెళ్ళిళ్ళు కాకపోయినా, లేకపోతే ఆ వచ్చిన సంబంధం సరిగ్గా లేకపోతే మా డబ్బులు మీ మాట విని మేము అక్కడికి వెళ్ళి ఆ చలానా కట్టాము, ఆ డబ్బులు పోయినాయని మనకు కూడా తల్లి మాట ఛానల్ లాగా మాట వస్తుందని చెప్పి సత్య గారు వెంటనే మీరు కూడా ప్రమోషన్స్ మొదలు పెట్టారా అని చెప్పారు. ఇంకా చూసుకో వెంటనే వీడియో డిలీట్ చేశాను. అంటే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన తప్పుని తప్పు అని ఒప్పుకోవడమే గుండె ధైర్యం. అదే ఏ మనిషికైనా ఉండాల్సింది. అది మన ఫాలోవర్సు మనకిచ్చే గౌరవం కూడా అనుకుంటా నేను. మనం తప్పు చేస్తున్నామని మన ఇంట్లో వాళ్ళకి, మన పిల్లలకి మనం ఎలా చెప్తామో సర్దిద్దుకుంటామో, అలా మన ఫాలోవర్స్ మన గురించి చెప్తున్నప్పుడు వెంటనే ఆ వీడియోని తీసేయటము, అది క్యాజువల్గా పెట్టి గుడి గురించి చెప్తున్న వీడియోనే తప్ప అక్కడ మనకేమి మీరు ఇట్లా నా గుడిని ప్రమోషన్ చేయండి అని వాళ్ళు మనకి చెప్పటం కానీ అది, ఎందుకంటే పురాతనమైన గుడి, ఎప్పటి నుంచో ఉన్న గుడి, కానీ అది చెప్పటం కూడా తప్పు అని నేను ఆ వీడియో ఇంకోసారి చూసుకున్న తర్వాత నాకు అర్థమైంది. ఏంటి ప్రమోషన్ అంటే దీంట్లో ఏముంది దీంట్లో ఏముంది అని ఒక గంట సేపు మదన పడ్డాను. కనీసం మేడం, ఆ సత్య మేడం పెట్టిన 2 నిమిషాలకే నేను వీడియోని డిలీట్ చేశాను. అంటే ఫస్ట్ వీడియోని డిలీట్ చేసేద్దాం, తర్వాత గ్యాలరీలోకి వెళ్ళి నా వీడియో నేను విన్నాను. 1000 రూపాయలు ఉంటుంది, అది అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి అని చెప్పాను. అది కూడా తప్పే. అదేనండి మీ దగ్గర ఉన్న టాలెంట్, నేను చెప్తుంది అదే. అందరి ఫాలోవర్స్ వేరు, మన ఫాలోవర్స్ వేరు.
అమ్మ ఛానల్ వాళ్ళు వాళ్ళ అమ్మని వెనకేసుకురాబట్టే పాపం ఆవిడకి ఈరోజు ఈ గతి పట్టి అక్కడ ఇక్కడ గుళ్ళ దగ్గర గోపురాల దగ్గర తిరుగుతున్నారు. మొన్న కూడా మన ఛానల్లో పెట్టారు, అమ్మ 50,000 పోయినాయి ఆవిడ వల్ల, మీరు ఏమైనా ఇప్పించగలుగుతారా, నేను ఆవిడ ఇంటికి వెళ్ళదలుచుకుంటున్నాను, నన్ను వెళ్ళమంటారా అని అడిగింది ఆవిడ. ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలమ్మా అంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మీ దగ్గర ఎవడైతే కంపెనీ అతను తీసుకున్నాడో అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇస్తే దానికి ఏర్పాటు చేయొచ్చు అని. తల్లి మాట ఛానల్ ఎత్తంగానే వచ్చేస్తారు, అమ్మ ఛానల్ ఎత్తంగానే అందరూ. ఏమని అంటే మీరు మా అమ్మ నానేంతటి వాళ్ళ అని. చూడండి మన ఫాలోవర్స్, మా ఫాలోవర్స్ ఎలా ఉన్నారో. నేను ఏదన్నా చిన్న మిస్టేక్ చేసినా చేయకపోయినా దాన్ని తెలియపరుస్తూ నన్ను అటెన్షన్లో మనం ఏం తప్పు చేయకూడదు అని చూపించేదే People's TV యొక్క గొప్పతనం. మొన్న కూడా అడిగారు, మీ ఛానల్లో ఏం తప్పులు లేవా, అమ్మ మాట ఛానల్ని తప్పు పడుతున్నారు అని అడిగారు ఎవరో అని నేను ఒక షార్ట్ కూడా పెట్టాను. ఇవాళ గుడికి వెళ్ళి 1000 రూపాయలు చలన కడితే కళ్యాణం చేస్తారు అని చెప్పడం కూడా తప్పే. ఎవరు గుడికి వెళ్ళి వాళ్ళే చూసుకోవాలి. రేపు కట్టిన తర్వాత వాళ్ళకి ఏమైనా పెళ్ళిళ్ళు కాలేకపోయినా, ఏమన్నా ఆగిపోయినా, లేకపోతే ఏదన్నా అయినా నీ మాటని 1000 రూపాయలు పోయినాయని 1,00,000 మంది వచ్చారనుకోండి, ఆవిడ పరిస్థితి ఏంటి? అందుకని తప్పు ఎప్పుడు చేయకూడదు. ఒకవేళ తప్పు చేసినా కూడా వెంటనే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. మన ఫాలోవర్స్ చెప్తే దాన్ని బట్టి మనం వెంటనే దాన్ని చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి అమ్మ మాట ఛానల్ గురించి చెప్తున్నాను. అమ్మ గురించి. అమ్మ నీకు అంత పలుకుబడి ఉంది, అంత గన్మ్యాన్లు గిన్మ్యాన్లు ప్రొటెక్షన్లో నుంచుని చక్కగా మంచి VIP దర్శనాలు, మీకు ప్రోటోకాల్తో దర్శనాలు ఇన్ని ఉన్నప్పుడు ఆ డబ్బులేవో ఆ కంపెనీ వాడిని బెదిరించి ఇంత రచ్చ అవ్వకుండా మీరు కామెంట్లు బంద్ చేసుకోకుండా ఈ పేద ప్రజలందరికీ డబ్బులు ఇప్పించేస్తే ఎంత బాగుంటుందమ్మా. ఇప్పుడు కూడా మీ ఛానల్ గొప్పతనానికి ఊర్లో వాళ్ళకి, మీ ఇంటి పక్క వాళ్ళకి, మీ ఇంటి ఎదురు వాళ్ళకి, ఛానల్లో ఉన్న వాళ్ళకి నాకు చూడు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో, నాకు ఎలా పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తున్నారో చూసారా, నా జోలికి వస్తే ఏంటి అన్నట్టు చూపించినట్టుగా ఉంది తప్ప, మనం మన ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉండాలి అంటే ఎదుటివాడికి ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప అది నా రాజసము నా గొప్పతనము చూపించుకునే విధంగా ఉండకూడదని నా అభిప్రాయం. దీంట్లో తప్పు ఉంటే అందరూ క్షమించండి దయచేసి. కరెక్ట్ అయితే మాత్రం కరెక్ట్ అని చెప్పండి. సత్య గారు చాలా చాలా thanks. ఎందుకు నా ఫ్రెండ్గా మిమ్మల్ని అంగీకరించానంటే తప్పుని తప్పుగా చూపించాలి ఎప్పుడైనా సరే, దాన్ని కరెక్షన్ చేసుకుందాం. లేదు నా తప్పు లేకపోయినా చూపించారనుకో దానికి తగ్గ కౌంటర్ పడుతూనే ఉంటుంది. ఇవాళ సత్య గారు పెట్టిన కామెంట్కి వెంటనే నేను వీడియోను 2 నిమిషాల్లో తీసేసాను. దాంట్లో తప్పని ఎక్కడా అనిపించలేదు నాకు. ఆ వీడియో పెట్టేటప్పుడు నేను 2-3 సార్లు చూసుకున్నాను. కానీ మీరు కూడా ప్రమోషన్స్ మొదలు పెట్టారా అన్నప్పుడు ఈ వీడియోలో ప్రమోషన్ ఏముంది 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 అని కనీసం వీడియో డిలీట్ చేసిన తర్వాత ఒక అరగంట ఆలోచించి సర్లే వీడియోలోకి వెళ్ళి మళ్ళీ చూద్దాం అన్నప్పుడు 1000 రూపాయలు చలన కట్టుకోండి, రిసిప్ట్ ఇస్తారు, కళ్యాణం చేయించుకోండి అని ఉంది. అంటే ఒకవేళ వీళ్ళు 1000 రూపాయలు పెట్టి కళ్యాణం చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఏమన్నా తేడా వస్తే మీ మూలంగానే వెళ్ళి మేము 1000 రూపాయలు పోగొట్టుకున్నామని చెప్పి మళ్ళీ వస్తారేమో అని జనాలు అలా చెప్పారు సత్య గారు. అమ్మ ఇంకోసారి చెప్తున్నాను, మీ ఇన్ఫ్లుయెన్సు, మీ బలగం, మీ బలం, మీ వెనకాల జడ్జిలు, లాయర్లు, ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఇలా డిఎస్పీలు, డిఐజీలు మీకు ప్రోటోకాల్ పెట్టి మరి విఐపి కార్లలో తిప్పుతూ మీకు ఫ్యామిలీకి ఇంత రక్షణగా వలయంలా ఉండి చేస్తున్నారు కాబట్టి అమాయకమైన ప్రజల్ని ఎవరు మోసం చేయొద్దు. దయచేసి డబ్బులు ఇప్పించేసేయండి. ఒక అమ్మాయికి పాపం 50,000 రావాలంటే మన దాంట్లోనే కామెంట్ పెట్టి రోజు అడుగుతుంది. ముఖ్యంగా ముందు ఆ అమ్మాయికి ఏర్పాట్లు చేయండి. ఎక్కడ పోలీసులు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా సరే కంపెనీ వాళ్ళు స్పందిస్తారు. మీరు ఏ కంపెనీకి అయితే ప్రమోషన్ చేశారో ఆ కంపెనీ వాడి మీద మీరే కేసు పెట్టి వాళ్ళ డబ్బులు ఇప్పించాల్సిన బాధ్యత కూడా మీదే. ఇంకా నలుగురు ఐదుగురు మన దాంట్లో కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళు కడితే గనక వాళ్ళకి ఇప్పించే బాధ్యత కూడా మీరే తీసుకోండమ్మా. దయచేసి నేనేం తప్పుగా మాట్లాడలేదు. మీ అహం, మీ బలగం, మీ ఇది చూపించాలి అనుకుంటే అది చూపించాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇలాంటి టైంలో పోలీసులు మీకు అంత బలగంగా అంత పటిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళని మీరు ఎందుకు ఆదుకోరు? ఇలాంటి మోసపోయిన వాళ్ళ మీద మీరు ఎందుకు కేసులు పెట్టి వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇప్పించరు? మన వల్ల నష్టపోతే పోలీసులు ఉన్నారు మన వెనకాల, మా వెనకాల మినిస్టర్లు ఉన్నారు, మా వెనకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మన వల్ల ఎదుటి వాళ్ళు మోసపోయినప్పుడు వాళ్ళకి వీళ్ళందరినీ ఉపయోగించి వాళ్ళకి న్యాయం చేయండి. ఒక వీడియో చేస్తే బాగుండేది. అమ్మ బలానా దాంట్లో డిఎస్పి నాకు తెలిసిన ఆయనే, బలానా పోలీస్ ఆఫీసర్ తెలిసిన ఆయనే, బలానా జడ్జి తెలిసిన ఆయనే, బలానా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ నాకు తెలిసిన ఆయనే, వీళ్ళందరినీ పెట్టి మీకు డబ్బులు వచ్చే ఏర్పాట్లు చేస్తాను, నాకు తెలియదు కాబట్టి మీరందరూ మోసపోయారని చెప్తే ఇంకా బాగుండేది. నేను కూడా ఇవాళ ఆ వీడియో సత్య గారి వల్ల వెంటనే నిమిషంలో డిలీట్ చేసి తర్వాత చూసుకున్నాను ఆ వీడియోని. అసలు ఏంటి ప్రమోషన్ అంటున్నారు ఏంటి, నా వీడియోలో ఆ తప్పు ఎలా జరిగింది, ఎలా జరిగిందని వెళ్తే ఉండిలో డబ్బులు వేయండి అన్నట్టుగానే 1116 అక్కడ రాసుందండి. ఆ రాసుందన్నదే నేను చదివి వీడియోలో చెప్పాను. Thank you సత్య గారు, మీలాంటి వాళ్ళు ఉండబట్టే కామెంట్లు నేను గడిగడికి అడిగేది. కామెంట్లతోనే జనాలు నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. అమ్మ ఛానల్ వాళ్ళు ఛానల్లో ఉన్న ఫాలోవర్స్కి వాళ్ళ అమ్మని హెచ్చరించడం చేత కాబట్టే ఆవిడ ఈరోజు కామెంట్లు మూసేసుకుని ఆ ఛానల్ పడిపోయిందని నేను చెప్పను. ఏం చెప్తుంది ఏం చెప్తుంది అని ఉత్కంఠంతో ఇంకా జనాలు చూసేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. Thank you very much అందరికీ. ఫాలోవర్స్ ఎవరున్నా సరే వాళ్ళు చూస్తున్న ఛానల్లో ఏదన్నా తప్పు జరిగితే మాత్రం వెంటనే తెలియపరచండి, సరిదిద్దుకుంటాను. పిచ్చి కామెంట్లు పెడితే మాత్రం అదే పరిస్థితి. ఓకేనా? Thank you very much అందరికీ. ఎందుకు అంటే ఇలాంటి కామెంట్స్ పెడితేనే మాకు కూడా తెలుస్తాయి ఏం చేస్తున్నాం అనేది, వెంటనే వీడియో తీసేయడానికి అవకాశం ఉంటుంది. మనం గుడి దగ్గరికి కదా వెళ్ళామనుకున్నాం తప్ప దీంట్లో నష్టపోయేది ఎవరు అనుకోలేదు. ఇంకోళ్ళు కూడా పెట్టారు, మూఢనమ్మకాలు రుద్దొద్దు మేడం. నేను మూఢనమ్మకాలకు కూడా అగెనిస్ట్గా వర్క్ చేస్తాను. నేను ప్రతిసారి స్వామీజీల గురించి చేసేటప్పుడు కూడా చెప్తాను, బ్యాడ్గా అంటే నెగిటివ్గా చెప్పేవే జరుగుతున్నాయి కానీ పాజిటివ్గా చెప్పేవి జరగవేంటి అని చెప్పి దాంట్లో ప్రచారం చేస్తే దాంట్లో మొదటి దాన్ని నేనే. అలాంటిది మూఢనమ్మకం కాదు ఇది. ఒక్కొక్క స్థలానికి ఒక్కొక్క ఉంటుంది మనకి. బలానా దగ్గర ముడుపులు కడితే పిల్లలకి మంచిగా కలుగుతారని, బలానా టెంపుల్కి వెళ్తే మన మొక్కులు తీరుతాయని, అలా ఎలా ఉందో స్థల పురాణం, ఆ స్థల పురాణం గురించి చెప్పానే తప్ప వేరుగా కాదు. నన్ను ఎవరు విమర్శించలేదు కూడా. మన ఫాలోవర్ రోజు సత్య గారు మనకి కామెంట్లు పెట్టేటప్పుడు ఆవిడ కామెంట్ని మనం ఎలా ఇష్టపడుతున్నామో, ఆవిడ నెక్స్ట్ పెట్టిన కామెంట్ను కూడా మనము అది తేడాగా ఉంది వీడియో అని చెప్పినప్పుడు మనం తీసేసుకోవడం కూడా కరెక్ట్ పద్ధతి అని నేను అంటా. సత్య గారు మీరు వెంటనే వీడియో చూసి నాకు రిప్లై కామెంట్ కూడా పెట్టాలి. ఓకేనా? బాయ్ అండి.